ఓం శాంతి. 23/8/2024. మధురమైన పిల్లలు, దుఃఖహర్త సుఖకర్త అయిన తండ్రిని స్మృతి చేసినట్లయితే మీ దుఃఖాలన్నీ దూరమైపోతాయి. అంతిమ స్థితిని బట్టి గతి ఏర్పడుతుంది. ప్రశ్న: తండ్రి పిల్లలైన మీకు నడుస్తూ తిరుగుతూ స్మృతిలో ఉండాలి అనే డైరెక్షన్ను ఎందుకు ఇచ్చారు? జవాబు: 1. ఎందుకంటే స్మృతి ద్వారానే జన్మజన్మాంతరాల పాపాల భారం తొలగుతుంది. 2. స్మృతి ద్వారానే ఆత్మ సతోప్రధానంగా అవుతుంది. 3. ఇప్పటి నుండి స్మృతిలో ఉండే అభ్యాసం ఉన్నట్లయితే చివరి సమయంలో ఒక్క తండ్రి స్మృతిలో ఉండగలుగుతారు. అంతిమ సమయం కోసమే. అంతిమ సమయంలో ఎవరైతే స్త్రీని స్మరిస్తారో అన్న గాయనం ఉంది. 4. తండ్రిని స్మృతి చేయడం ద్వారా 21 జన్మల సుఖము ఎదురుగా వస్తుంది. తండ్రి వంటి మధురమైన వారు ప్రపంచంలో ఎవ్వరూ లేరు. అందుకే తండ్రి డైరెక్షన్ ఏమిటంటే, పిల్లలు నడుస్తూ తిరుగుతూ నన్నే స్మృతి చేయండి. ఓం శాంతి. ఎవరి స్మృతిలో కూర్చున్నారు? ఇది అందరినీ దుఃఖాల నుండి విడిపించే ఆ ఒక్కరితో ఉండే ప్రియాతి ప్రియమైన సంబంధము. తండ్రి పిల్లలను చూస్తే అన్ని పాపాలు అంతమైపోతూ ఉంటాయి. ఆత్మ సతోప్రధానత వైపుకు వెళ్తుంది. దుఃఖమైతే అపారంగా ఉంది కదా. దుఃఖహర్త సుఖకర్త అని గానం కూడా చేస్తారు. ఇప్పుడు తండ్రి మిమ్మల్ని సత్యాతి సత్యంగా అన్ని దుఃఖాల నుండి విడిపించడానికి వచ్చారు. స్వర్గంలో దుఃఖం యొక్క నామరూపాలుండవు. ఇటువంటి తండ్రిని స్మృతి చేయడం చాలా అవసరము. తండ్రికి పిల్లలపై ప్రేమ ఉంటుంది కదా. తండ్రికి ఏ ఏ పిల్లలపై ప్రేమ ఉందో మీకు తెలుసు. వారు పిల్లలకు అర్థం చేయించారు, స్వయాన్ని ఆత్మగా భావించండి, దేహంగా భావించకండి. మంచి రత్నాలు ఎవరైతే ఉన్నారో వారు తండ్రిని నడుస్తూ తిరుగుతూ స్మృతి చేస్తారు. ఇలా కూడా ఎందుకు చెప్తున్నారు? ఎందుకంటే జన్మ జన్మాంతరాల నుండి మీ పాపాల కుండ నిండి ఉంది. కావున ఈ స్మృతియాత్ర ద్వారానే మీరు పాపాత్ముల నుండి పుణ్యాత్ములుగా అవుతారు.
ఇది కూడా పిల్లలైన మీకు తెలుసు, ఇది పాత తనువు. దుఃఖము ఆత్మకే లభిస్తుంది. శరీరానికి దెబ్బ తగలడంతో ఆత్మకు దుఃఖం అనుభవం అవుతుంది. నేను రోగగ్రస్తంగా దుఃఖితంగా ఉన్నాను అని ఆత్మ అంటుంది. ఇది దుఃఖమయమైన ప్రపంచము. ఎక్కడికి వెళ్ళినా అంతా దుఃఖమే దుఃఖముంది. సుఖధామంలోనైతే దుఃఖం ఉండదు. దుఃఖం అన్న పేరు తీసుకున్నారంటేనే మీరు దుఃఖధామంలో ఉన్నట్లే. సుఖధామంలోనైతే కొద్దిగా కూడా దుఃఖం ఉండదు. సమయం కూడా ఇంకా కొద్దిగానే ఉంది. ఇందులో తండ్రిని స్మృతి చేసే పురుషార్థాన్ని పూర్తిగా చేయాలి. ఎంతగా స్మృతి చేస్తూ ఉంటారో అంతగా సతోప్రధానంగా అవుతూ ఉంటారు. పురుషార్థం చేసి అవస్థను ఎలా తయారు చేసుకోవాలంటే ఇక చివర్లో మీకు ఒక్క తండ్రి తప్ప ఇంకేమీ గుర్తుకు రాకూడదు. అంత్యకాలంలో ఎవరైతే స్త్రీని స్మరిస్తారో అనే ఒక పాట కూడా ఉంది. ఇది అంత్యకాలమే కదా. ఇది పాత ప్రపంచమైన దుఃఖధామం యొక్క అంతము. ఇప్పుడు మీరు సుఖధామంలోకి వెళ్లే పురుషార్థం చేస్తారు. మీరు శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయ్యారు. ఇది గుర్తుండాలి కదా. శూద్రులకు దుఃఖం ఉంటుంది. మనం దుఃఖం నుండి బయటపడి ఇప్పుడు మళ్లీ శిఖరంపైకి ఎక్కుతున్నాం. కావున ఒక్క తండ్రిని స్మృతి చేయాలి. వారు అతి ప్రియమైన తండ్రి. వారికన్నా మధురమైన వారు ఇంకెవరుంటారు? ఆత్మ ఆ పరంపిత పరమాత్మనే స్మృతి చేస్తుంది కదా. వారు సర్వాత్మలకు తండ్రి. వారికన్నా మధురమైన వారు ఈ ప్రపంచంలో ఇంకెవ్వరూ ఉండరు. ఎంతోమంది పిల్లలున్నారు. వారెంత సమయంలో గుర్తుకొస్తూ ఉండొచ్చు? క్షణంలో. అచ్చా, మొత్తం సృష్టి చక్రం ఎలా తిరుగుతూ ఉంటుంది? అది కూడా పిల్లలైన మీ బుద్ధిలో అర్థసహితంగా ఉంది. ఏదైనా డ్రామా చూసొస్తే డ్రామా గుర్తుందా అని ఎవరైనా అడిగితే అవును అని అనడంతోనే ప్రారంభం నుండి చివరి వరకు మొత్తం బుద్ధిలోకి వచ్చేస్తుంది. కానీ దానిని వర్ణన చేసి వినిపించేందుకైతే సమయం పడుతుంది. బాబా అనంతమైన తండ్రి. వారిని స్మృతి చేయడంతోనే 21 జన్మల సుఖము ఎదురుగా వచ్చేస్తుంది. తండ్రి ద్వారా ఈ వారసత్వం లభిస్తుంది. క్షణంలో పిల్లలకు తండ్రి వారసత్వం ఎదురుగా వచ్చేస్తుంది. కొడుకు జన్మించగానే వారసుడు జన్మించాడు అని తండ్రికి తెలుస్తుంది. మొత్తం ఆస్తి అంతా గుర్తుకొస్తుంది.
పిల్లలైన మీరు కూడా ఒంటరిగా వేరువేరుగా ఉన్నారు. వారసత్వము వేరువేరుగా లభిస్తుంది కదా. మీరు వేరువేరుగా స్మృతి చేస్తారు. మనం అనంతమైన తండ్రికి వారసులము. సత్యుగంలోనైతే ఒకే కొడుకు ఉంటాడు. అతను మొత్తం ఆస్తి అంతటికీ వారసుడు అవుతారు. పిల్లలకు తండ్రి లభించారు మరియు క్షణంలో విశ్వాధిపతులుగా అయ్యారు. దానికి ఎక్కువ సమయం పట్టదు. తండ్రి అంటారు, మీరు స్వయాన్ని ఆత్మగా భావించండి, స్త్రీగా భావించకండి. ఆత్మైతే కొడుకు కదా. బాబా అంటారు, నాకు పిల్లలందరూ గుర్తుకొస్తారు. ఆత్మలందరూ పరస్పరం సోదరులు. సర్వధర్మాల వారు ఎవరైతే వస్తారో వారు అన్ని ధర్మాల వారు పరస్పరం సోదరులు అని అంటారు. కానీ అర్థం చేసుకోరు. మనం బాబాకు అతి ప్రియమైన పిల్లలమని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. తండ్రి నుండి పూర్తి అనంతమైన వారసత్వం తప్పకుండా లభిస్తుంది. దానిని ఎలా తీసుకుంటారు? అది కూడా పిల్లలైన మీకు క్షణంలో గుర్తుకొచ్చేస్తుంది. మనం సతోప్రధానంగా ఉండేవారము, మళ్లీ తమో ప్రధానంగా అయ్యాము. ఇప్పుడు మళ్లీ సతోప్రధానంగా అవ్వాలి. బాబా నుండి మనము స్వర్గ సుఖాల వారసత్వాన్ని తీసుకోవాలి అని మీకు తెలుసు. తండ్రి అంటారు, స్వయాన్ని ఆత్మగా భావించండి. దేహమైతే వినాశి అయినది. ఆత్మే శరీరాన్ని వదిలి వెళ్ళిపోతుంది. మళ్లీ వెళ్ళి ఇంకొక కొత్త శరీరాన్ని గర్భంలో తీసుకుంటుంది. పిండం ఎప్పుడైతే తయారవుతుందో అప్పుడు ఆత్మ అందులోకి ప్రవేశిస్తుంది. కాని తాను రావణుడికి వశమై ఉంటుంది. వికారాలకు వశమై జైల్లోకి వెళ్తారు. అక్కడైతే రావణుడు ఉండనే ఉండడు, దుఃఖం విషయమే ఉండదు. ఎప్పుడైతే వృద్ధులుగా అవుతారో అప్పుడు తెలుస్తుంది, ఇప్పుడిక ఈ శరీరాన్ని వదిలి మేము వెళ్ళి ఇంకొక శరీరంలోకి ప్రవేశిస్తాము అని. అక్కడైతే భయం యొక్క విషయమేదీ ఉండదు. ఇక్కడ ఎంతగా భయపడతారు, అక్కడ నిర్భయులుగా ఉంటారు. తండ్రి పిల్లలైన మిమ్మల్ని అపారమైన సుఖాలలోకి తీసుకువెళ్తారు. సత్యుగంలో అపారమైన సుఖం ఉంటుంది, కలియుగంలో అపారమైన దుఃఖం ఉంది. అందుకే దీనిని దుఃఖధామమని అంటారు. తండ్రైతే ఎటువంటి కష్టాన్ని ఇవ్వరు. గృహస్థ వ్యవహారంలో ఉండండి, పిల్లలను సంభాళించండి, కానీ కేవలం తండ్రిని స్మృతి చేయండి. గురువులు పండితులు మొదలైన వారందరినీ వదిలేయండి. నేనైతే గురువులందరికన్నా పెద్దవాడిని కదా, వారంతా నా రచనే. నన్ను తప్ప ఇంకెవరినీ పతిత పావన అని అనరు.
బ్రహ్మ, విష్ణు, శంకర్లను పతిత పావన అని అంటారా? లేదు. నన్ను తప్ప దేవతలను కూడా అలా అనలేరు. ఇప్పుడు పిల్లలను మీరు గంగను పతిత పావని అని అంటారా? ఈ నీటి నదులైతే ఎల్లప్పుడూ ప్రవహిస్తూనే ఉంటాయి. గంగా, బ్రహ్మపుత్ర మొదలైనవి కూడా మొదటి నుండి ఉన్నాయి. వీటిలోనైతే స్నానాలు చేస్తూనే ఉంటారు. వర్షాలు కురిస్తే వరదలు వస్తాయి. ఇది కూడా దుఃఖమే కదా. అపారమైన దుఃఖం ఉంది. వరదల్లో ఎంతమంది మనుషులు మరణించారో చూడండి. సత్యుగంలో దుఃఖపు విషయం ఉండదు. జంతువులకు కూడా దుఃఖం ఉండదు. వాటికి కూడా అకాల మృత్యు ఉండదు. ఈ డ్రామాయే ఈ విధంగా రచింపబడి ఉంది. భక్తిలో పాడతారు, బాబా మీరెప్పుడైతే వస్తారో అప్పుడు మేము మీ వారిగానే అవుతాము అని. వారు రావడమైతే వస్తారు కదా. దుఃఖధామం యొక్క అంతిమము మరియు సుఖధామం యొక్క ఆది, ఈ రెండింటి మధ్యలోనే వారు వస్తారు. కానీ ఇది ఎవరికీ తెలీదు. సృష్టి ఆయువు ఎంత ఉంటుంది ఇది కూడా తెలీదు. తండ్రి ఎంత సహజంగా తెలియజేస్తారు. సృష్టి చక్రం యొక్క ఆయువు 5000 సంవత్సరాలు అని ఇంతకుముందు మీకేమైనా తెలుసా? వారైతే లక్షల సంవత్సరాలు అని అనేస్తారు. ప్రతి యుగము 1250 సంవత్సరాలు ఉంటుందని ఇప్పుడు తండ్రి అర్థం చేయించారు. స్వస్తిక్లో పూర్తిగా 4 భాగాలుండడం చూపిస్తారు. కొద్దిగా కూడా తేడా ఉండదు. ఖచ్చితమైన లెక్క ఉండాలి అని వివేకం కూడా చెప్తుంది. జగన్నాథపురిలో కూడా కుండలో అన్నం వండుతారు. అది దానంతటదే పూర్తిగా 4 భాగాలుగా అయిపోతుంది. అటువంటి యుక్తి రచించబడి ఉంది. అక్కడ అన్నం ఎక్కువ తింటారు. జగన్నాథ్ అనండి లేక శ్రీనాథ్ అనండి, విషయం ఒక్కటే. ఇరువురిని నల్లగా చూపిస్తారు. శ్రీనాథుని మందిరంలో నేతి కుండలుంటాయి. అక్కడ అన్నీ నేతిలో వేయించబడ్డ మంచి మంచి వస్తువులు లభిస్తాయి. బయట దుకాణాలుంటాయి. ఎంత నైవేద్యం పెడుతూ ఉండొచ్చు. యాత్రికులందరూ వెళ్లి దుకాణదారుల నుండి తీసుకుంటారు. జగన్నాథ్పురిలో అంతా అన్నమే అన్నం ఉంటుంది. వారు జగన్నాథుడు, వీరు శ్రీనాథుడు. సుఖధామాన్ని మరియు దుఃఖధామాన్ని చూపిస్తారు. శ్రీనాథుడు సుఖధామానికి చెందినవారు, జగన్నాథుడు దుఃఖధామానికి చెందినవారు.
ఈ సమయంలో కామచితిపైకెక్కి నల్లగా అయిపోయారు. జగన్నాథునికి కేవలం అన్నం నైవేద్యం పెట్టడం జరుగుతుంది. ఇతణ్ణి పేదవానిగా, అతణ్ణి షావుకారుగా చూపిస్తారు. జ్ఞానసాగరుడు ఒక్క తండ్రే. భక్తిని అజ్ఞానమని అంటారు. దాని ద్వారా ఏమీ లభించదు. అక్కడ కేవలం గురువులకు సంపాదనంతో జరుగుతూ ఉంటుంది. ఎవరైనా తెలివైన వారుంటే, అతడి నుండి ఎవరైనా నేర్చుకుంటే, అతను మా గురువు, అతను మాకిది నేర్పించారు అని అంటారు. వారందరూ దైహికమైన వారు, జన్మలు తీసుకునేవారు. ఇప్పుడు మీతో ఎవరున్నారు? విచిత్రుడైన తండ్రి. వారంటారు, ఇది నా శరీరం కాదు, ఇది మీ దాదా శరీరము. ఇతను పూర్తి 84 జన్మలు తీసుకున్నారు. ఇతని అనేక జన్మల అంతిమంలో మిమ్మల్ని సుఖధామంలోకి తీసుకువెళ్లేందుకు నేను ఇతనిలోకి ప్రవేశిస్తాను. ఇతణ్ణి గోముఖమని కూడా అంటారు. గోముఖం వద్దకు ఎంత దూర దూరాల నుండి వస్తారు. ఇక్కడ కూడా గోముఖం ఉంది. పర్వతాల నుండి నీరైతే తప్పకుండా వస్తుంది. బావిలోకి కూడా రోజూ నీరు పర్వతాల నుండి వస్తుంది. అవెప్పుడూ ఆగిపోవు, నీరు వస్తూనే ఉంటుంది. ఎక్కడి నుండైనా కాలువ వెలువడిందంటే దానిని ఇక గంగాజలమని అనేస్తారు. అక్కడికి వెళ్లి స్నానాలు చేస్తారు. దానిని గంగాజలంగా భావిస్తారు. కాని ఈ నీటి ద్వారా పతితుల నుండి పావనులుగా అవుతారా? తండ్రి అంటారు, పతిత పావనుణ్ణి నేనే. ఓ ఆత్మల్లారా, నన్నొక్కరినే స్మృతి చేయండి. దేహ సహితంగా దేహపు సర్వ సంబంధాలను వదిలి స్వయాన్ని ఆత్మగా భావిస్తూ నన్ను స్మృతి చేసినట్లయితే మీ జన్మ జన్మాంతరాల పాపాలు భస్మమవుతాయి. తండ్రి మిమ్మల్ని జన్మ జన్మాంతరాల పాపాల నుండి విడిపిస్తారు. ఈ సమయంలోనైతే ప్రపంచంలో అందరూ పాపాలు చేస్తూ ఉంటారు. కర్మభోగం కదా. గత జన్మలో పాపాలు చేశారు. ఇవి 63 జన్మల లెక్కాచారాలు. కొద్ది కొద్దిగా కళలు తగ్గిపోతూ ఉంటాయి. ఏ విధంగా చంద్రుని కళలు తగ్గుతూ ఉంటాయి కదా, అలాగే ఇది అనంతమైన పగలు రాత్రి. ఇప్పుడు మొత్తం ప్రపంచమంతటిపై, అందులోనూ విశేషంగా భారత్పై రాహు దశ కూర్చుని ఉంది. రాహుగ్రహణం పట్టి ఉంది. ఇప్పుడు పిల్లలైన మీరు శ్యామము నుండి సుందరంగా అవుతున్నారు. అందుకే శ్రీకృష్ణుణ్ణి శ్యామసుందరుడు అని అంటారు.
వారు నిజంగానే నల్లగా చేస్తారు. కామచితిపైకి ఎక్కారు కావున గుర్తుగా అలా చూపించారు. కాని మనుషుల బుద్ధి ఏమాత్రమూ నడవదు. ఒకచోట నల్లగా, ఇంకొక చోట తెల్లగా చూపిస్తారు. ఇప్పుడు మీరు తెల్లగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నారు. సతో ప్రధానంగా అయ్యే పురుషార్థాన్ని చేస్తేనే అలా అవుతారు కదా. ఇందులో కష్టమైన విషయమేదీ లేదు. ఈ జ్ఞానాన్ని ఇప్పుడు మీరు వింటారు. ఇది మళ్లీ కనుమరుగైపోతుంది. గీతను చదివి వినిపిస్తారు కానీ ఈ జ్ఞానాన్నైతే వినిపించలేరు. అవి భక్తి మార్గం కొరకు పుస్తకాలు. భక్తి మార్గం కొరకు ఎంతో సామాగ్రి ఉంది, ఎన్నో శాస్త్రాలున్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు చదువుతూ ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేస్తూ ఉంటారు. రాముని మందిరంలోకి వెళ్తారు. రాముణ్ణి కూడా నల్లగా చూపించారు. అలా ఎందుకు నల్లగా చూపిస్తారు అని ఆలోచించాలి. కల్కత్తా కాళీ కూడా ఉన్నారు. తల్లి తల్లి అంటూ హైరానా పడిపోతారు. ఆమె అందరికన్నా నల్లగా ఉంటారు మరియు చాలా భయంకరంగా చూపిస్తారు. ఆమెను మళ్ళీ మాత అని అంటారు. మీకు ఈ జ్ఞాన బాణాలు, జ్ఞాన ఖడ్గాలు మొదలైనవి ఉన్నాయి కావున వారికి ఆయుధాలను ధరింపజేశారు. వాస్తవానికి ఇంతకు ముందు కాళీ పేరు మీద మనుషులను బలి ఇచ్చేవారు. ఇప్పుడు ప్రభుత్వం దానిని ఆపేసింది. ఇంతకు ముందు సింధులో దేవీ మందిరం ఉండేది కాదు. బాంబు పేలినప్పుడు ఒక బ్రాహ్మణుడన్నారు, నాకు కాళీ కనిపించింది, ఇక్కడ నా మందిరం లేదు, త్వరగా నిర్మించండి, లేకపోతే ఇంకా బాంబులు పేలుతాయి అని చెప్పింది. అంతే, చాలా ధనం పోగైంది, మందిరం తయారైంది. ఇప్పుడు చూడండి, ఎన్నో మందిరాలున్నాయి. ఎన్ని చోట్ల భ్రమిస్తూ ఉంటారు. తండ్రి మిమ్మల్ని వీటన్నింటి నుండి విముక్తులను చేయడానికి అర్థం చేయిస్తారు. అంతేకాని ఎవరి గ్లానిని చేయరు. తండ్రి డ్రామాను అర్థం చేయిస్తారు. ఈ సృష్టి చక్రం ఎలా తయారైందో అర్థం చేయిస్తారు. మీరేదైతే చూశారో అదంతా మళ్లీ జరుగుతుంది. ఏ వస్తువైతే లేదో అది మళ్లీ తయారవుతుంది. మా రాజ్యం ఉండేది, దానిని మేం పోగొట్టుకున్నాము అని మీరు అర్థం చేసుకున్నారు. ఇప్పుడు మళ్లీ తండ్రి అంటారు, పిల్లలు, నరుని నుండి నారాయణునిగా అవ్వాలంటే పురుషార్థం చేయండి. భక్తి మార్గంలో మీరు ఎన్నో కథలు వింటూ వచ్చారు. అమర కథను విన్నారు. కాని ఎవరైనా అమరులుగా అయ్యారా? ఎవరికైనా జ్ఞానం యొక్క మూడవ నేత్రం లభించిందా? ఈ విషయాలను తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. ఈ కనుల ద్వారా ఎటువంటి అశుద్ధతను చూడకండి. పవిత్రమైన నేత్రాలతో చూడండి.
అశుద్ధ నేత్రాలతో కాదు. ఈ పాత ప్రపంచాన్ని చూడకండి. ఇది అంతమైపోనున్నది. తండ్రి అంటారు, మధురాతి మధురమైన పిల్లలు, నేను మీకు 21 జన్మల కొరకు రాజ్యాన్ని ఇచ్చి వెళ్తాను. అక్కడ ఇంకెవ్వరి రాజ్యమూ ఉండదు. దుఃఖమన్న మాటే ఉండదు. మీరు చాలా సుఖంగా మరియు ధనవంతులుగా ఉంటారు. ఇక్కడైతే మనుషులు ఎంతగా ఆకలితో మరణిస్తూ ఉంటారు. అక్కడైతే మొత్తం విశ్వం అంతటిపైన మీరు రాజ్యం చేస్తారు. దానికి ఎంత కొద్ది భూమి కావాలి. చిన్న తోట మళ్లీ వృద్ధి చెందుతూ చెందుతూ కలియుగాంతం వచ్చేటప్పటికి ఎంత పెద్దగా అయిపోతుంది. మరియు పంచవికారాలు ప్రవేశించిన కారణంగా అది ముళ్ళడవిగా అయిపోతుంది. తండ్రి అంటారు, కామం మహాశత్రువు. దీనివల్ల మీరు ఆది మధ్యాంతాలు దుఃఖాన్ని పొందుతారు. జ్ఞానాన్ని మరియు భక్తిని కూడా ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. వినాశనం ఎదురుగా ఉన్నది కావున ఇప్పుడిక త్వర త్వరగా పురుషార్థం చేయాలి. లేకపోతే పాపాలు భస్మమవ్వవు. తండ్రి స్మృతి ద్వారానే పాపాలు అంతమవుతాయి. పతిత పావనుడు ఒక్క తండ్రే. కల్పపూర్వం ఎవరైతే పురుషార్థం చేశారో వారు తప్పకుండా చేసి చూపిస్తారు. చల్లబడిపోకండి. ఒక్క తండ్రిని తప్ప ఇంకెవ్వరినీ స్మృతి చేయకండి. అందరూ దుఃఖాన్నిచ్చేవారే. ఎవరైతే సదా సుఖాన్ని ఇస్తారో వారిని గుర్తుంచుకోండి. ఇందులో నిర్లక్ష్యం చేయకూడదు. స్మృతి చేయకపోతే పావనంగా ఎలా అవుతారు? అచ్చా, మధురాతి మధురమైన సికిలదే పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఈ కళ్లతో చెడును చూడకూడదు. తండ్రి ఏదైతే జ్ఞానం యొక్క మూడవ నేత్రాన్ని ఇచ్చారో ఆ పవిత్రమైన నేత్రంతోనే చూడాలి. సతో ప్రధానంగా అయ్యేందుకు పూర్తి పురుషార్థం చేయాలి. రెండవ పాయింట్, గృహస్థ వ్యవహారాన్ని సంభాళిస్తూ ప్రియమైన వారైన తండ్రిని స్మృతి చేయాలి. అవస్థను ఎలా తయారు చేసుకోవాలంటే అంత్యకాలంలో ఒక్క తండ్రి తప్ప ఇంకేదీ గుర్తుకు రాకూడదు. వరదానము, తమ శ్రేష్ఠ వృత్తి ద్వారా విశ్వం యొక్క వాతావరణాన్ని పరివర్తన చేసే ఆధారమూర్తి భవ. పిల్లలైన మీరు కేవలం మీ జీవితం కొరకే ఆధారం కాదు, కానీ విశ్వంలోని సర్వాత్మల కొరకు ఆధారమూర్తులు. మీ శ్రేష్ఠ వృత్తి ద్వారా విశ్వం యొక్క వాతావరణం పరివర్తన అవుతూ ఉంది.
మీ పవిత్ర దృష్టితో విశ్వంలోని ఆత్మలు మరియు ప్రకృతి రెండూ పవిత్రంగా అవుతూ ఉన్నాయి. దృష్టితో సృష్టి మారుతూ ఉంది. మీ శ్రేష్ఠ కర్మల ద్వారా శ్రేష్టాచారి ప్రపంచం తయారవుతుంది. ఇప్పుడెప్పుడైతే మీరు ఇంత పెద్ద బాధ్యతకు కిరీటధారులుగా అవుతారో అప్పుడు భవిష్యత్తులో కిరీటము సింహాసనము లభిస్తాయి. స్లోగన్: సర్వశక్తివంతుడైన తండ్రిని మీ సహచరునిగా చేసుకున్నట్లయితే ఏ విఘ్నము మిమ్మల్ని ఆపలేదు. ఓం శాంతి.